దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. మరొక రోజును దేవుని దయ వలన కలిగి ఉన్నాం. రండి, ఈ దినం కూడా ఒక అద్భుతమైన దేవుని మాటను మనం అందరం కలిసి నేర్చుకుందాం. 31వ అధ్యాయము కీర్తనల గ్రంథంలో 19వ వచనాన్ని మనము చదువుకోగలిగితే, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుని పరిశుద్ధ నామం ఎంత మహిమపరచబడును గాక. దేవుని ఎదుట, దేవుని ద్వారా, దేవునితో కలిసి ప్రయాణం చేయుట ఎంత అద్భుతమైన సంగతి, ఎంత ఆశ్చర్యకరమైన సంగతి. దేవుని ఎడల భయభక్తులు కలిగిన వారిని ఆయన ఊరికనే విడిచిపెడతారా? లేనే లేదు. వారి కొరకు దాచి ఉంచిన మేలు అయి ఉన్నది. వారి కొరకు దాచి ఉంచిన మేలు అయి ఉన్నది. ఈ రోజులలో మేలు కొరకై ప్రజలు పరుగులెత్తుతున్నారు, ప్రయాసపడుతున్నారు. చాలా మరి పడరాని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాల్లో విఫలమవుతున్నారు. దేవుని ఎడల భయభక్తులు కలిగిన జీవితం మేలు పొందుకునే జీవితం అయి ఉంటుంది. భయభక్తులు కలిగిన జీవితం మేలు పొందుకునే జీవితం. అలాగనే మరి రెండోదిగా చూస్తే ఆయనను ఆశ్రయించిన జీవితము ఎంతో మేలు పొందుకునే జీవితం అయి ఉంటుంది. భయభక్తులు కలిగిన జీవితం, ఆయనను ఆశ్రయించిన జీవితం, ఈ రెండు మనిషిని ఎంత దేవునికి దగ్గరగా తీసుకువెళ్ళటం మాత్రం కాక ఎంత దీవెన ఆశీర్వాదాన్ని అనుభవించేదిగా ఉంటుంది. కలిగి ఉన్నావా ఇటు గొప్ప దేవుని? తప్పక దేవుడు దీవిస్తాడు. ఇటు గొప్ప మాట నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ, దేశం సకల పరిశుద్ధులందరికీ సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.